హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. మనం సాధారణంగా ఒక్కొక్కరిని చూసి ఒక్కొక్క అభిప్రాయం ఏర్పరచుకుంటూ ఉంటాము. రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాము. ఇతరుల చర్యలను అర్థం చేసుకోకుండా వారిపై, వారి చర్యలపై తీర్మానాలు చేయడం అంత మ మంచి పనేమి కాదేమో. ఒక వ్యక్తి మీద మన అభిప్రాయం చెప్పడం అంటే అతనెవరో తెలియజేయడం కాదు. నిజానికి ఆ తీర్పు మనమెవరో, మనమంటే ఏమిటో తెలియజేస్తుంది కదా ఫ్రెండ్స్. అయితే ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఎండ్రకాయ సముద్రపు ఒడ్డున వయ్యారంగా ఇసుకలో నడుస్తూ దాని కాలి అడుగులు గుర్తులు చూసుకొని మురిసిపోతూ ఉంటుందన్నమాట. ఎంత అందంగా ఉన్నాయని ఆశ్చర్యపోయింది తన అడుగులు చూసుకుంటూ. అంతలో ఒక అల వచ్చి ఆ అడుగుల ముద్రలను తుడిచేస్తూ వెళ్ళిపోయింది. ఎండ్రకాయ సముద్రాన్ని చూసి, నువ్వు నా మంచి స్నేహితుడు అని అనుకున్నాను. నీ అలల తాకిడికి నా అందమైన పాదముద్రలు చెరిగిపోయాయి. ఇదేమన్నా బావుందా అని నిట్టూరుస్తూ అన్నది. దానికి సముద్రము, పిచ్చిదానా, నీ అడుగులు వెంబడి నిన్ను పట్టుకోవడానికి వెను వెతుక్కుంటూ ఒక జాలరి వస్తున్నాడు. అది చూసి నిన్ను రక్షిద్దామని నీ అడుగుల ముద్రలు చెరిపేశాను, అంతే. ఇలా సమాధానమిచ్చింది.